ఉన్నది భగవంతుడు. చెప్పాను, నువ్వు బెంగెట్టుకోకమ్మా, 9 to 11 నేను సత్సంగం పెట్టేస్తాను, 11 to 12 Rambabu స్వామి గారు పూజ చేస్తారు, నువ్వు హాయిగా ఉండు, తలం పెట్టుకోకు. అలాగే అమ్మా. నవ్వుతాను, నేను ఎలా తిట్టానో చెబుతుంది. నాకు ఈ రోజుల్లో నాకు వినిపించదు. అచ్చం తిట్టినట్టు దెబ్బకి తెలివి వచ్చేసిందంట. తిట్టేస్తాం కదా, ఏంటే ఆ కొంత వినిపించింది. అందరినైనా తిట్టేస్తా అంటే
పొద్దున్న మరి నెటోల మామ ఎంత సెట్ అయిపోయారమ్మ, గోల గోల అంటమ్మా పాపం ఇంట్లో నీళ్ళు సెట్ అయిపోయారమ్మ.
దుర్గమ్మ ఇది మాట్లాడుతుంది, మనకి వచ్చే నిమిత్త మాత్రం. పరమాత్మ ఏం చేయదలుచుకుందో చేస్తుంది. మనకి ఎందుకు, మనకి ఎందుకు ఉన్నది బ్రహ్మం, బ్రహ్మం తప్ప రెండోది లేదు. పరమాత్మ ఎలా ఉంచాలో ఆడు ఉంచుతాడు, మనకెందుకే. నాకు అసలు దేని మీదైనా భయం ఉందా? కానీ అప్పుడు వచ్చింది దీనికి అలా ఒంటి మీద వండుకోను, అది ముందే పలికించేసాడు, అయిపోయింది పని. నా తప్పు ఏమీ లేదు, ఆవిడ తప్పు లేదు, నా తప్పు లేదు, ఇద్దరిదే లేదు. మరి నేను అదే పెడతాను, అయిపోయింది. మేము తప్పు చేయకూడదు. మరి పద్మూడుగా అంటే బోల్ చేసేది అమ్మవారికి, మరి ఏమి సాగో. మరి పద్మ వెళ్ళిపోయింది, ఎవరు చేస్తారే?
మరి పద్మ వెళ్ళిపోయింది, ఎవరు చేస్తారే?
ఎవరు చేస్తారు? సరిగ్గా అప్పుడు నాగలక్ష్మికి అన్నదానికి, నాగలక్ష్మికి ఇప్పుడు ఆపరేషన్కి సరిపోయిందా లేదా? ఆ బ్రహ్మే. మీరు అందరూ బీసిపోయారు అమ్మ ఎలా అంటున్నారంటే, మరి ఉన్నదా కదా? కాదు, జరిగేదే కదా బ్రహ్మం చెబుతా. ఇప్పుడు మరి దానికి ఊరికెళ్తే ఆపరేషన్ అంటే కడుపులో నొప్పి వచ్చి మొత్తం చోను గీను మొత్తం 4 రకాలు చేసేసారు, అయిపోయింది దాని ఆపరేషన్. తేలిక అవుతుంది పిల్ల, తేలిక అవుతుంది. ఆ బ్రహ్మ అలా నడిపేస్తాను.
ఏదైనా సరే పరమాత్మ ధ్యానం చేసుకోవటం, పరమాత్మ మిగలటం, మిగిలిన అన్నీ అనవసరం, మిగిలిన అన్నీ అనవసరం. పరమాత్మగా మిగలాలి అంటే ఎలా ఉండాలి? కర్మే వ్యాధి రూపేణ అంటారా లేదా? వాసనలు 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 వాసన కదా. ఆ పని ఎంతవరకు అయిందని చూసొచ్చావా లేదా?
చెయ్యాలా?
వచ్చిందా? ఏది?
ఇక్కడ ఇక్కడ కనిపించలేదు.
ఓహో, ఇలా రమ్మన్నా. నేను అదేదో చూడటానికి వెళ్ళామనుకున్నా. మరి ఏంటి? మరి బుద్ధి కర్మానుసారే బుద్ధి ఏదో అంటారు ఏదన్నా. మరి ఏంటి కథ? ఎవరు నువ్వు? నువ్వెవరో తెలుసుకున్నాక దేని మీద ఉంటుంది ఆలోచన? నువ్వు అయి ఉన్నావు, దాని మీద నీకు ఆలోచన. జ్ఞానం తప్ప రెండో కూడా ఉందా? ఆధ్యాత్మికం అంటే ఏంటి? సంపూర్ణ జ్ఞానం, సంపూర్ణంగా జ్ఞానంగా తెలుసుకుని జ్ఞానంగా మిగలటమే ఆధ్యాత్మికం తెలుసుకోవటం అంటే. మోక్షం అంటే విడుదల అంటున్నారు కదా. మరి ఇదంతా కూడా మనం తెలుసుకోవాలంటే ఒక్కొక్కటి తెలుసుకోవాలి. నువ్వెవరు, ఏంటి, నువ్వు ఎందుకు వచ్చావు, ఏం చేద్దామని వచ్చావు, నీతో నువ్వు ఉంటాను. ఓ రోజు ఎండ, ఓ రోజు వేళ వాన వచ్చింది. అలాగా ఏ టైంలో ఎలా ఉంటామో ఏం చేస్తుంది? ధైర్యం, భయం వదిలేయాలి. ఆధ్యాత్మికంలో భయం ఉండదు. నాకు భయం అయితే ఇలా కూర్చోగలనా చెప్పు చెప్పు, నాకేమొచ్చని ఏమీ రాదు. కూర్చుని ఆ బ్రహ్మం ఏం చెప్తే అది, నాకెందుకు, నీకెందుకే, మనకెందుకే, అంతా భగవంతుడే, అంతా బ్రహ్మే. ఏమన్నా అందరిలో ఉండి అంతలా ఆడించి కూడా ఆట చూసుకోవాలి కానీ అంతరాత్మ అంటే ఏంటి? వాసనలు ఏంటి? భయం ఏంటి? అంతరాత్మ అంటే ఏంటి? మౌనం అంటే ఏంటి? ఇటువంటివి తెలుసుకోవాలి. నాకు చెప్పడం రాకపోయినా అనుభవవాక్యాలే కదా ఏదో ఇంత. మౌనం అంటే ఏంటి? తనతో తానుగా సర్వకాల సర్వావస్థలందును లోపల మౌనం, బయట మౌనం, లోపల మౌనం, బయట మౌనం. చూడ తలుపు తీసలేదా?
అది తీసే ఉంది. వాళ్ళు ఏమన్నా ఇక్కడ పెట్టారేమో
మరి అక్కడే ఉన్నాయి సిమెంట్ బస్తాలు.
నీడ టెంట్ వేయని.
అదేలే, వాన కదా ఇంక రాదు. మరి ఏంటి కథ? నీ వాసన అంటే ఏంటి? పూర్వజన్మ సుకృత ఫలితాలు చేసి వదిలేస్తాం ఇవాళ. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. ఆ తర్వాత మరి అందుతాయి కదా. ఎవరు చెప్తే వాళ్ళకే, ఆడాలేదు మగాలేదు, చిన్నాలేదు పెద్దలేదు. నిప్పు ముట్టుకుంటే కాలుతుందా లేదా? నిప్పు ముట్టుకుంటే కాలుతుందా లేదా? మనకు తెలుసు కాలుతుంది. పాపం సామాన్యులకి తెలియదు కదా, అజ్ఞానులకి ఏం తెలుస్తుంది? మనం జ్ఞానంగా ఉండి నీలోనే అంత ఉందంట, నువ్వే నేను, నేనే నువ్వు అయి ఉన్నాను, అహం బ్రహ్మాస్మి, బ్రహ్మ అస్మి. దేహభావంతో ముందు లేకుండా ఉండటం వలన మంచి అవసరాగా పాలు నీళ్ళు అన్నట్టు అహం, ఈ అహం ఏమైంది? బ్రహ్మంగా మిగిలింది. బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ. అది నువ్వే ఉన్నావని తెలిసాక ఇంకేముంటుంది? ప్రజ్ఞానం బ్రహ్మ, తెలివి అంత బ్రహ్మం చేస్తుంటుంది. వాసనలు అంటే ఏంటి? మల్లె వాసనలు, శుద్ధవాసనలు. మల్లె వాసన అన్న ఎంత ఎలాగా శుద్ధవాసన అన్న అలా కూర్చోగానే ఎందుకు మౌనోపాసన చేసిన వాడా అంతే కదా. మౌనోపాసన చేసిన వాడ నీ వాడను నేనైతే. ఆలోచించు, జీవించుండగా జీవన్ముక్తికి కావాల్సిన ఇయే మనం పెట్టుకుని మైండ్లో మిగిలినన్ని మనకెందుకు? ప్రపంచాన్ని అనేక జన్మలు ఎత్తినాయి, అలాగే ఇది. హాయిగా వాసనాక్షయంతో ఉండాలి. ఏ వాసన? మళ్ళీ వాసన ఎక్కడో అక్కడ మిషన్ అయితే ఇక్కడికి వస్తాం. ఎలా పీల్చేస్తానో ముక్కు. మళ్ళీ వాసన శుద్ధ వాసన
చట్నీలు ఏమన్నా వేసేయమంటారమ్మా గట్టి?
వేసాను, మొన్న వేసాను. మరి వాసనాక్షయం అవ్వాలి. ఆధ్యాత్మికంలోని వాసన కాల్చేయమంటారు. అనేక జన్మల్లో ఉన్న ఫలితమే పరమాత్మ ఉన్నటువంటి. ఎన్ని రకాల ఆలోచనలైనా సరే క్షయం చేసుకోవాల్సిందే, లేకపోతే గడిగడికి వచ్చేస్తూ ఉంటాయి. ఆలోచన సమూహమే, మనసు అంటే వేరుగా లేదు. ఆలోచన ఆలోచన ఆలోచన. మరి ఏంటి ఆలోచన? కరెక్ట్ అయిన ఆలోచన ఉంచుకుందాం అందరం. కరెక్ట్ అయిన ఏమి ఉండవు మనలోని, అన్నీ నశించియే. దేహభావంతో వచ్చిన అన్నీ నశించే కదా. బ్రహ్మభావంతో ఉన్నప్పుడు బ్రహ్మ మనస్క అంటే మనస్సు చైతన్యంగా ఉండి ఆలోచనలు అన్నీ తెలియజేస్తాం, అవునా కదా? మనోమౌనంతో ఉంటుంది. ఉన్నదంతా నేనే నేనే నేనే, నేను తప్ప రెండోది లేదు, నేను తప్ప రెండోది లేదు. ఎంత హాయే, నేను తప్ప రెండోది లేదు.
ఆలోచన విధానం ఎలా ఉండాలి? చక్కటి ఆలోచనతో ఉండాలి. మరి మౌనంగా ఎలా ఉండాలి? పైకి మాట్లాడటం మానేస్తే మౌనం అయిపోదు. నువ్వు అంతర్ముఖంగా ఉన్నప్పుడే లోపల మౌనం తెలియబడుతుంది. అసలు నీకు ఖాళీ లేకుండా 24 గంటలు దేంట్లో దాంట్లో ఉంటే నువ్వు కూర్చునేది ఎప్పుడు? కూర్చుంటేనే తెలుస్తుంది. ఆ తర్వాత పెద్ద అయ్యాక దేనికి అది కూర్చోటానికి ఉండదు కదా. ఆపరేషన్లని, బెల్ట్లని, ఇంకెన్ని రకాలు. మరి మౌనం మౌనం మంచిదే, టైం వచ్చినప్పుడు మాట్లాడాలి. మౌనం మంచిదే, టైం వచ్చినప్పుడు మాట్లాడాలి. లేకపోతే ఇతరులకి ఏం తెలుస్తుంది మనం మౌనం మౌనం వ్రతం అనుకుంటే. ఆలోచన విధానమే పరమాత్మగా ఉన్నటువంటి. భయం ఎలా పోయింది? నీ భయం ఎలా పోయింది? నువ్వు ఆత్మే అన్నాక దేహభ్రాంతి తగ్గి ఆఖరి వరకు దేహంతో మన ప్రయాణం. ఆఖరి మజిలీ దేహాన్ని భావనను తొలగించమన్నాను, కానీ ఉన్నంతకాలం ఈ దేహం ఉంటేనే కదా ఆత్మగా మిగలటం. దేహం లేకపోతే ఎలా ఉంటుంది? హాయిగా నాతో నేను, నాతో నేను ఉన్నది ఎవరు? మౌనం దేనికి మౌనంగా ఉండాలి? అక్కర్లేనప్పుడు మౌనంగా ఉంటే ఎలా కుదురుతుంది? మాట్లాడాలన్నప్పుడు మాట్లాడాలి. నీ అంతర్మౌనం మంచిదే కదా మౌనంగా ఉంటేనే. కానీ మరి మాట్లాడే టైంలో మాట్లాడకపోతే ఎలా కుదురుతుంది? మౌనం మంచిదే, జ్ఞానం మంచిదే, అన్నీ మంచియే, అన్నీ మంచి అయినా సరే తొట్టుపాటు ఉండకూడదు. పరమాత్మ బయట ఎంతసేపు చూస్తామే, ఈ బాహ్యం ఎంతసేపు చూస్తాం? తెల్లారలేసిన మొదలు నిద్రపోయే వరకు అలా చూడటం, వినటం, మాట్లాడటం. మరి నీ మౌనం నీకు ఎంతెంత అందుతుంది, నీ యొక్క ఆలోచన పరంపరని ఎంత తగ్గింతుంది ఆలోచించుకోవాలి. ఈ ఆలోచన సమూహమే మరి మనస్సు అన్నారు. మూలంలోంచి వచ్చి ఏ పని చేస్తాం? మౌనం అని, వాసనలని, జ్ఞానం తెలుసుకోవటం అని చిన్న చిన్న పదాలు. మాయ అంటే ఏంటి, అంతర్ముఖం అయితే ఏంటి, అంతర్సాక్షి, అంతర సాక్షి ఎవరు, ఇవన్నీ కూడా మనకి తేటతెల్లంగా అనుభవం ద్వారా, సత్సంగం ద్వారా బ్రహ్మే చెప్పుకుంటాం. మళ్ళీ వాసన, శుద్ధ వాసన. పూర్వజన్మ పుణ్య ఫలితం పాప ఫలితాలు ఉంటాయి. వాసనలు అంటే ఏంటి? పూర్వజన్మ పుణ్య ఫలితాలు పాప ఫలితాలు మనం చేసి మనకు కాక ఎవరికి వస్తాయి? అన్నీ ఎవరికి రావు, మనం చెప్తే మనకు వస్తాయి. జ్ఞానం తెలుసుకున్నాం కాబట్టి ఇలాంటి అన్ని సబ్జెక్టులు చెప్పుకోగలుగుతున్నాం. లేకపోతే ఊరి మీద సోది, చుట్టాల మీద సోది, ఆ పిల్లల మీద సోది, ప్రపంచం సోది, ఆ వార్తలు, ఈ దేశాలు, మన దేశం మనకి చాలనట్టు అన్ని దేశాల కథలు మనకే కావాలి. సో ఏంటి కథలన్నీ? మాలిన్యాన్ని పెంచేసుకోవటం ఎందుకు? ఆధ్యాత్మికతగా ఉంటే ఎంత రిలాక్స్. రోజు కొద్దిసేపైనా ధ్యానంలో కూర్చుంటే ఎంత రిలాక్స్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, అలజడి తగ్గుతుంది, పీస్ఫుల్గా ఉంటుంది మనసు. హాయిగా నీ దేహాన్ని కూర్చోబెట్టే అంతే, దేహాన్ని కూర్చోబెట్టేస్తే నీ లోపల అలజడి అంతా ఏం చేస్తుంది? దేహాన్ని కూర్చోబెట్టే కదలనివ్వట్లేదు దేహాన్ని. కూర్చో పావు గంట, 20 నిమిషాలు, గంట అంతే. తడివిట్లు పడి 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 దానంతా అదే అనుగుతుంది. బుద్ధితో ప్రయాణం చేయాలమ్మా. ఆధ్యాత్మికత అంటే ఏంటి? బుద్ధితో ప్రయాణం.
ఆలోచన విధానం ఎలా ఉండాలి? ఎంత ఆనందంగా ఉండాలి. రోజంతా ఏ పాపం ఉండదమ్మా. పాపాలు పుణ్యాలు రెండూ ఉండవు. జ్ఞానం తెలియబడ్డాక, నేను ఆత్మ అన్నాక పుణ్యమా పాపమా, ఆ రెండు మనస్సు లక్షణాలు. నేను నా నేను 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 ఆత్మన్నా నేనన్నా ఇంకా అలా అనుకుంటా అంటే ఇంకా దేంట్లో ఉంటుంది?